పూర్తి స్థాయిలో దాని మీద ఆయన తుమ్మల నాగేశ్వరరావు గారు స్పందించాలి. స్పందించకపోతే తీవ్రంగా పరిస్థితులు ఉంటే తెలంగాణ రైతాంగం అంతా మరోసారి ఉద్యమం చేయాల్సి ఉంది. లోకల్ బాడీ ఎమ్మెల్సీ బీఆర్ఎస్దే అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. ఇక్కడ సంచలనానికి కేర్ ఆఫ్ అడ్రస్ బక్క జడ్సన్ అన్న. బక్క జడ్సన్ అన్న ఏం చెప్పిందంటే ఒకసారి చూడురి, బట్టికి సిగ్గు లేదు, యాదాద్రిలో కింద కూర్చోబెట్టిన సిగ్గు లేకుండా సమర్థించుకుంటావా? మరి ఇక్కడ ప్రశ్నించినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? బక్క జడ్సన్ మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిండు. కాంగ్రెస్ ఉద్యమంలో 10 సంవత్సరాల కాంగ్రెస్ ఉద్యమం ప్రతిపక్ష పాత్రల్లో కీలకమైనటువంటి ఆధారాలను తీసుకువచ్చి ప్రభుత్వాన్ని, ఆనాడు ప్రభుత్వాన్ని ఇరకాటాన పెట్టి, ఆనాటి ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఇరకాటంలో పెట్టి విత్ ప్రూఫ్తో దెబ్బకొట్టినటువంటి వ్యక్తి బక్కా జడ్సన్, కాంగ్రెస్ నేత. ఈరోజు కాంగ్రెస్ నేత డిప్యూటీ సీఎంని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏమని ప్రశ్నిస్తూ ఉన్నాడు ప్రజలారా అంటే, బట్టికి సిగ్గు లేదు, యాదాద్రుల కింద కూర్చోబెట్టినా సిగ్గు లేకుండా సమర్థించుకుంటావా? దళితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నావు, అధికారం కోసం ఎంతకైనా దిగజారుతావా? డిప్యూటీ సీఎంపై బక్క జడ్సన్ తీవ్ర వ్యాఖ్యలు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కపై కాంగ్రెస్ నాయకుడు బక్కా జడ్సన్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. యాదాద్రిలో కింద కూర్చోబెట్టిన సిగ్గు లేకుండా తానే కూర్చుంటున్నానని బట్టి దళితుల ఆత్మగౌరవం దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. బట్టి తమ పార్టీ నాయకుడు కాబట్టి ఊరుకున్నానని, లేదంటే అట్రాసిటీ కేసు పెట్టేవాడినని పేపర్ యాడ్లో బట్టి ఫోటో తీసేసి రేవంత్ రెడ్డి ఒక ఫోటోని వేసుకుంటున్నారంటే రేవంత్ మొహం చూసే ఓట్లు పడ్డాయని అనుకోవాలన్నారు. జీవో 46లో ఖమ్మం బాధితులు కూడా ఉన్నారు కదా, ఎందుకు రద్దు చేయట్లేదని బట్టిని ప్రశ్నించారు. అధికారం కోసం ఎంతకైనా బట్టి దిగజారుతాడని వ్యాఖ్యానించారు. అలా దిగజారే కింద కూర్చున్నాడని, తానే అతని స్థానంలో ఉంటే వాళ్ళని లేపి ఆయన కూర్చున్నందుకు కూర్చుందును, లేచి అయినా పోదునన్నాడు నామినేటెడ్. ఇక్కడ పూర్తి స్థాయిలో రెండులో చూద్దాం ఒకసారి ఇంకేమన్నాడో. బక్క జడ్సన్ అన్నది పదవులు ఒక దళితుడికి ఇప్పించలేదు కానీ, నామినేటెడ్ పదవులు ఒక దళితుడికి ఇప్పించలేదు కానీ శాసిస్తున్నా అంటున్నాడు, బొంగు శాసిస్తున్నాడు అంటూ తీవ్ర స్థాయిలో ఒక బక్కా జడ్సన్ వ్యాఖ్యానించారు. యాదగిరిగుట్టకు ఈ నెల 11న సీఎం రేవంత్ రెడ్డి దంపతులు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి దర్శనానికి వెళ్లిన విషయం తెలిసిందే. ఆ సమయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు చిన్నపీట వేయడం వివాదంగా మారింది. భట్టిని ఇక్కడ ఎండోమెంట్ మంత్రి కొండా సురేఖ గారు ఉడుకున్నారు, దాంట్లో ఆమె కూడా చిన్న చేరేసినటువంటి పరిస్థితి. భట్టిని కావాలని రెడ్డి నేతలు అవమానించారంటూ అప్పట్లో ప్రతిపక్షాలు సోషల్ మీడియా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాయి. అయితే ఆ రోజు తాను కింద కూర్చున్నానని, తనను ఎవరు అవమానించలేదని బట్టి చెప్పుకోవచ్చు. ఆర్థిక మంత్రిగా రాష్ట్రాన్ని శాసించే స్థాయిలో ఉన్నారని, తను ఎవరు శాసించలేరని చెప్పారు అంటూ కూడా ఒక వార్తని బక్కా జడ్సన్ అన్న మాట్లాడినటువంటి ప్రతి మాట ఒక తూటలా ఉంటుంది, ఒక బాంబు వేసినట్టు ఉంటుంది, ఒక ఆల్మోస్ట్ బ్లాస్ట్ అయిపోతుంది.
ఆయన ఉన్నట్టు ఉన్నట్టుగా ఉన్నది ఉన్నది మాట్లాడతాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడి ఉన్నది ఉన్నట్టు మాట్లాడి పూర్తి స్థాయిలో ఇక్కడ Bakka Judson versus deputy CM నడుస్తూ ఉన్నది. బక్కా జడ్సన్ అని ఏమంటున్నాడు అంటే, నేనే ఆ ప్లేస్లో ఉంటే వాళ్ళని లేపి ఖబర్దార్ లేరి అని చెప్పి నేను కూర్చుంటుండే, లేకపోతే నాకు చేరి లేకపోతే నేను వెళ్ళిపోతుండే. శాసిస్తున్నా అంట, ఎవరిని శాసిస్తున్నా, బొంగు శాసిస్తున్నా అనే మాటలు కూడా ఒక కాంగ్రెస్ నేత, ఒక ఉద్యమకారుడు, తెలంగాణ ప్రతిపక్షం 9.5 సంవత్సరాల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి బక్కా జడ్సన్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం మీద కీలక వ్యాఖ్యలు చేశారు. అది మరి చూడాలి ఎంతవరకు దుమారం అవుతుంది. మరి బక్కా జడ్సన్ మీద ఎలాంటి ఏమైనా తీసుకుంటారో, చర్యలు తీసుకుంటారో చూడాలి.